Praise the Lord. Morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి. ఆమెన్. పిల్లరా, నమ్మకంలో ఉన్న శక్తిని యేసు ప్రభు మరొకసారి నొక్కి చెప్పుచున్నాడు. అవును, దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చాడని మనము నిజముగా నమ్మినట్లయితే ఆయన మనము అడిగిన దాన్ని నిస్సందేహంగా ఇస్తాడు. ఇలాంటి నమ్మకము ఎలా సాధ్యం? దేవుడు మన ప్రార్థన వినకపోయినా సరే విన్నాడని మనల్ని మనము నమ్మించుకోవడం మూలాన కాదు. నిజమైన నమ్మకము దేవుని వాక్కును ఉపయోగించి పవిత్రాత్మను మన హృదయంలో జరిగించే పని మూలంగానే కలుగుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంతో పోల్చి చూసినట్లయితే, ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మే తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. అవును, ప్రభు మన పక్షంగా ఆయన తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. కనుక పిల్లరా, మనము అడుగుతున్న వాటి నెల పొంది ఉన్నామని నమ్మాలి. అప్పుడు అవి మనకు దొరుకును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.